శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Welcome to Kalachakra TV Telugu. ముందుగా MeshaRashi వారికి విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఉగాది ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దాం. ఈ రాశిలో అశ్విని నక్షత్రం 4 పాదాలు, భరణి నక్షత్రం 4 పాదాలు, అలాగే కృత్తికా నక్షత్రం యొక్క మొదటి పాదం మొత్తం కలిపి 9 పాదాలు మేషరాశిగా పరిగణిస్తాం మనం. కొంతమందికి వారి జన్మ నక్షత్రం తెలియకపోవచ్చు. అలాంటప్పుడు వారి వ్యవహారనామాన్ని బట్టి కూడా రాశి చూసుకునే వీలుంటుంది. ఉదాహరణకి మొదటి అక్షరం చు, చే, చో, లా ఈ 4 అక్షరాలతో కనుక మీ పేరు మొదలైతే మీది అశ్విని నక్షత్రం కింద పరిగణిస్తారు. అలాగే లీ, లు, లే, లోతో కనుక మీ పేరు స్టార్ట్ అయితే మీది భరణి నక్షత్రంగా పరిగణించవచ్చు. అలాగే కృత్తికలో మొదటి పాదం ఆ అనే అక్షరంతో అది ఆదిలక్ష్మి లేదా ఆనందం కావచ్చు. ఇలాగా ఈ అక్షరాలతో మొదలైన వారందరూ కూడా తమ నామరాశిగా మేషరాశిని చూసుకుని ఈ ఫలితాలను వారికి అన్వయించుకోవచ్చు. మరి ఈ సంవత్సరం MeshaRashi వారికి ఆదాయ వ్యయాలు ఏ విధంగా ఉండబోతున్నాయి? కొత్త సంవత్సరంలో MeshaRashi వారికి ఆదాయం 2గా ఉంది, వ్యయం చూస్తే 14గా ఉంది. అలాగే రాజపూజ్యం అంటే రెస్పెక్ట్ 5గా ఉంటే అవమానం 7గా ఉంది. మరి ఆదాయం 2 అంటున్నారు, వ్యయం 14 అంటున్నారు, అంటే ఖర్చులు ఆదాయం కంటే 7 రెట్లు ఎక్కువగా ఉంటాయా అంటే కాదండి, not necessarily. ఉదాహరణకి మీరు మ్యూచువల్ ఫండ్స్లో పెట్టే ఎస్ఐపిలు, అలాగే షేర్ మార్కెట్లో పెట్టే ఇన్వెస్ట్మెంట్లు కూడా వ్యయంలోకి వస్తాయి. కానీ అవన్నీ కూడా శుభ వ్యయాలు, మీరు భవిష్యత్తులో మీ అవసరాల కోసం చేస్తున్న వ్యయాలు కాబట్టి అవి ఆదాయం అయినప్పటికీ అవి వ్యయాల కింద కన్సిడర్ చేస్తారు. కాబట్టి ఇక్కడ ఆదాయం కంటే వ్యయం 7 రెట్లు ఎక్కువ ఉందని చెప్పి మీరు భయపడాల్సిన పని లేదు. ఇక రాజపూజ్యం, అవమానం రెండు బ్యాలెన్స్డ్గా ఉన్నాయి కాబట్టి మనం దాని గురించి మనం టెన్షన్ పడాల్సిన పని లేదు. ఇది ఈ సంవత్సరం MeshaRashi వారి గోచార కుండలి. ఇందులో మీరు కేవలం 4 గ్రహాలు మాత్రమే చూడగలరు: గురువు, శనిదేవుడు, రాహువు మరియు కేతు. శని, రాహు, కేతు ఇంకా గురువు ఈ 4 గ్రహాలు మీ జీవితాన్ని 80% వరకు ప్రభావితం చేస్తాయి. మీ జీవితంలోని 80% సంఘటనలు అవి మంచివైనప్పటికీ చెడువైనప్పటికీ కూడా ఈ 4 గ్రహాల సంచారం వల్లే జరుగుతాయి. ఒక వ్యక్తి జీవితంలో ఎక్కువ కాలం సమస్యలు ఉంటే ఒక సమస్య తగ్గితే మరొకటి మొదలవుతుందంటే దానికి కారణం ఈ 4 గ్రహాల సంచారమే. అలాగే మీ జీవితంలో మంచి విజయాలు ఉంటే, మీ జీవితంలో మంచి ఫేజ్ నడుస్తుంటే, ఒక 2-3 సంవత్సరాలుగా మీకు అన్నీ పట్టిందంతా బంగారమే అవుతుందంటే దానికి కూడా కారణం ఈ 4 గ్రహాల పాత్ర. ఎందుకంటే ఈ 4 గ్రహాలు ఎక్కువ కాలం ఒక రాశిలో సంచరిస్తాయి. శనిదేవుడు 2.5 సంవత్సరాల పాటు ఒక రాశిలో ఉంటారు. రాహుకేతులు 18 నెలలు ఒక రాశిలో ఉంటారు. కాబట్టి 2025లో ఈ 4 గ్రహాలు మీకు ఏమి సంకేతాలు ఇస్తున్నాయో మీరు అర్థం చేసుకుంటే మీరు చాలా వేగంగా పుంజుకుంటారు.
ఎందుకంటే 2025లో ఈ 4 గ్రహాలు కూడా రాశి పరివర్తన చెందుతున్నాయి. గుర్తు తెచ్చుకోండి, లాస్ట్ ఇయర్ 2024లో కేవలం గురువు మాత్రమే రాశి మారారు. శని, రాహువు, కేతువు ఏ మార్పు చేయలేదు. కానీ ఈ సంవత్సరం ఏం జరుగుతుందో చూడండి. 2025లో శనీశ్వరుడు లాభస్థానంలో సంచరిస్తూ మార్చి 29న 12వ స్థానానికి వెళ్ళారు. శనిదేవుడు 12వ స్థానానికి రాగానే MeshaRashi వారి జీవితంలో ఏలినాటి శని మొదటి దశ ప్రారంభమవుతుంది. ఇది వచ్చే 2.5 సంవత్సరాల పాటు ఉంటుంది. ఎందుకంటే శనిదేవుడు 12వ స్థానంలోనే 2.5 సంవత్సరాల పాటు ఉంటారు. సో ఈ ఏలినాటి శని మొదటి దశ MeshaRashi వారికి ఈ మార్చి 29తో మొదలైంది. దీని గురించి మళ్ళీ మాట్లాడుకుందాం. ఏలినాటి శని అనగానే మీరు భయపడాల్సిన పని లేదు. ఇక రెండవ మార్పు గురువు. గురువు ధనురాశిలో ఉన్నారు. మే 14న ఆయన పరాక్రమ స్థానానికి వస్తారు. అండ్ అక్కడ అక్టోబర్ 18 వరకు ఉంటారు. అక్టోబర్ 18న 4వ స్థానానికి వెళ్తారు. మళ్ళీ డిసెంబర్ 5న 3వ స్థానానికి వెనక్కి తిరిగి వస్తారు. 3వ స్థానంలో గురువు అతిచార దశలో సంచరిస్తారు. అంటే చాలా వేగంగా కదులుతారు. ఒక గ్రహం ఒక రాశిలో 13 నెలలు సంచరించాల్సింది అదే గ్రహం 5 నెలలు మాత్రమే సంచరించి 5 నెలల తర్వాతే రాశి మారుతుందంటే దాని వేగం ఎంత తీవ్రంగా ఉంటుందో మీరు అర్థం చేసుకోవచ్చు. మే 14న ఇక్కడికి వస్తారు, అక్టోబర్ 18న వెళ్ళిపోతారు, 5 నెలలే ఉంటారు. ఇక రాహు సంగతి చూసుకుంటే రాహువు 12వ స్థానంలో సంచరిస్తూ మే 29న మీ లాభస్థానానికి వస్తారు. 2025లో ఎలాంటి ఫలితాలు వస్తాయో ఇప్పుడు మనం చూసుకోవచ్చు. 2025లో ఇంతకు ముందే చెప్పినట్టు మొదటి మార్పు శనీశ్వరుడిది. శనిదేవుడు మార్చి 29న 12వ స్థానానికి వస్తారు. మీ జీవితంలో ఏలినాటి శని ప్రారంభమవుతుంది. ఏలినాటి శనిలో ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి, ఎలాంటి లాభాలు ఉంటాయి అనేది మీరు అర్థం చేసుకోవాలి. శనిదేవుడు మీకు దశమ మరియు లాభస్థానాలకు అధిపతి. ఈ రెండు చాలా ముఖ్యమైన స్థానాలు. వీటికి శనీశ్వరుడు అధిపతి కాబట్టి వీటి గురించి మీరు పెద్దగా భయపడాల్సిన పని లేదు. అయితే ఏలినాటి శని ప్రారంభం కాబోతుంది. ఇప్పుడు ఏం జరుగుతుందో, ఎలాంటి కష్టాలు వస్తాయో, ఎలాంటి సమస్యలతో పోరాడాల్సి వస్తుందో అని మీ మనస్సులో ఆందోళన మరియు ఒత్తిడి పెరుగుతూ ఉండొచ్చు. ఇది సహజం. కాబట్టి ఈ భయాన్ని మీరు వదిలించుకోవాలి. ఎందుకంటే శని మీ జన్మ కుండలిలో దశమ మరియు లాభస్థానాలకు అధిపతి. మీ వృత్తి మరియు ఆదాయంపై శనిదేవుని నియంత్రణ ఎల్లప్పుడూ ఉంటుంది. కాబట్టి శని ఎలాంటి ఫలితాలు ఇస్తారు అనేది శని సంచారంపై ఆధారపడి ఉండదు. గత 30 సంవత్సరాలలో మీ కర్మలు ఎలా ఉన్నాయి లేదా మీరు ఏదైనా పూర్వజన్మ ఫలితం అనుభవిస్తున్నారా అనే దానిపై ఆధారపడి ఉంటుంది. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు చాలామంది జాతకులు 30 లేదా 30 సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్నవారే ఉంటారు. ఏలినాటి శని 30 సంవత్సరాల తర్వాత వస్తుంది. 12వ స్థానానికి వచ్చినప్పుడు శనీశ్వరుడు ఎలాంటి ఫలితాలు ఇస్తారు? కొన్ని మంచి మరియు కొన్ని చెడు ఫలితాలు కూడా ఉంటాయి. కాబట్టి ముందుగా చెడు ఫలితాలు ఏమిటో తెలుసుకుందాం. మీ ఖర్చులు పెరగవచ్చు. అయితే ఈ ఖర్చు మీ పెట్టుబడి కూడా కావచ్చు. ఇందాక చెప్పినట్టు షేర్ మార్కెట్లో పెట్టే పెట్టుబడులు, కొత్త ఇల్లు కొనుక్కోవడానికి మీరు చేసిన అప్పు, దాన్ని కట్టి మీరు ఈఎంఐలు, అలాగే మ్యూచువల్ ఫండ్స్లో పెట్టే పెట్టుబడి, ఇవన్నీ కూడా మీకు ఖర్చు అనిపిస్తాయి. కానీ అది యాక్చువల్గా మీకు పెట్టుబడి. రెండోది, ఆరోగ్యం గురించి ఆందోళన పెరగవచ్చు. నిద్రలేని సమస్యలు ఉండవచ్చు. అనవసరమైన చింతలు, అనవసరమైన ఒత్తిడి పెరుగుతాయి.
జనరల్గా MeshaRashi అగ్నితత్వ రాశి, తొందరగా కోపం వస్తుంది. కోపంలో తొందరపడి గొడవలు పెట్టుకునే అవకాశం ఉంది. కాబట్టి మీరు చాలా ప్రశాంతతను అలవాటు చేసుకోవాలి. కోర్టు కేసుల్లో కూడా ఇరుక్కునే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యపరంగా చూసుకుంటే చేతులు, కాళ్ళ నొప్పులు ఉండవచ్చు. ఇంకా శరీరంలో సోమరితనం పెరుగుతుంది, లేజినెస్ పెరుగుతుంది, శారీరక శ్రమ తగ్గుతుంది. అలాగే మీరు పనులు చేస్తున్న వేగం కొంచెం నెమ్మదిస్తుంది. ఇవి ఏలినాటి శని మొదటి దశలో మీకు వచ్చే శనీశ్వరుడు వల్ల నష్టాలు. ఇక లాభాలు ఏంటో చూద్దాం. మొదటి విషయం ఏంటంటే ఉద్యోగంలో కొన్ని కొత్త అవకాశాలు మీకు వస్తాయి. మీరు ఉద్యోగం చేస్తూ ఉండి ఉద్యోగంలో ఏదైనా మంచి జరుగుతుంది అని ప్రయత్నిస్తుంటే, మీరు ప్రమోషన్ కోసం ప్రయత్నిస్తుంటే ఇప్పుడు మీకు మంచి అవకాశాలు వస్తాయి. అలాగే మీరు కొత్త వ్యాపారాన్ని ప్రారంభించే అవకాశాలు కూడా ఎక్కువ ఉన్నాయి. ప్రత్యేకించి విదేశీ సంబంధాలు, విదేశీ సంబంధమైన వ్యాపారాలు. ఇక్కడ విదేశాలంటే అమెరికా, బ్రిటన్, కెనడా మాత్రమే కాదు, మీరు పుట్టిన భూమికి సుదూరంగా ఉండే ఏ ప్రాంతమైనా కూడా ఇక్కడ విదేశంగా పరిగణించబడుతుంది. మరొక రాష్ట్రమో పక్క రాష్ట్రమో, మీరు ఏ వైజాగ్లో పుడితే హైదరాబాద్ వచ్చి పని చేయాల్సి రావడమో, లేదా బెంగళూరు వెళ్ళి పని చేయాల్సి రావడమో, ఇలా ఈ రకంగా జరుగుతుంది. ఇలాగ మరొక రాష్ట్రం లేదా మరొక నగరంతో కలిసి చేసే వ్యాపారాల్లో మీకు ప్రత్యేకమైన లాభం అవుతుంది. అలాగే మీరు ఎగుమతి దిగుమతి లేదా విదేశీ సంబంధిత పనుల్లో ఉంటే, లేదా పాస్పోర్ట్, వీసా వంటి పనులు ఉంటే మీకు ప్రత్యేక విజయం ఉంటుంది. ముందే చెప్పినట్టు MeshaRashi కి అధిపతి కుజుడు. మీరు వైద్య రంగం, శస్త్రచికిత్సలు, క్రీడలు లేదా ఆటల రంగంలో ఉంటే విదేశాలకు సంబంధించి విదేశాలతో లేదా విదేశంలో ఉండే వ్యక్తులతో కలిసి పనిచేయడం వల్ల మంచి విజయం సాధించే అవకాశం ఉంటుంది. మీరు విదేశాల్లో వ్యాపారం చేయడానికి ఈ సమయం అత్యంత అనుకూలమైనది. శని మీ వృత్తి స్థానం నుండి 12వ స్థానానికి వెళ్ళడం ఏమాత్రం చెడ్డది కాదు. ఇది మీకు మంచి ఫలితాలు ఇస్తుంది. మీ వృత్తి స్థానం బాగుంటే మీ ఆదాయం కూడా బాగుంటుంది. అలాగే శని విదేశీ సంబంధమైన ఎంతో డబ్బు మీకు అందేలా చేస్తారు. ఇప్పుడు శనిదేవుడు 2వ స్థానంపై దృష్టి సారిస్తారు. కాబట్టి మీ మానవ సంబంధాలను జాగ్రత్తగా చూసుకోవాలి. మీరు నోరు అదుపు తప్పడం వల్ల, మీ కోపం వల్ల కొంచెం చేదు అనుభవాలు ఎదుర్కోవాల్సి రావచ్చు. అలాగే శనిదేవుడి దృష్టి 6వ స్థానంపై కూడా ఉంది. కాబట్టి ఈ రాశివారు ఉద్యోగంలో ఉండి ప్రొఫెషనల్గా పనిచేస్తూ ఉంటే ఉద్యోగ విషయంలో సోమరితనం వహించకూడదు. మీ ఉద్యోగాన్ని టేక్ it for గ్రాంటెడ్గా తీసుకోవద్దు. మీ ఉద్యోగం పెర్మనెంట్గా ఉంటుంది అనే అపనమ్మకంతో ఉండొద్దు. ప్రతిరోజు కూడా మీరు కష్టపడి పనిచేస్తూ ఉండాలి. మీ దినచర్యను సరిగ్గా ఉంచుకోవాలి. మీకు పనిని వాయిదా వేసే అలవాటు ఉంటే దాన్ని పూర్తిగా మానుకోవాలి. శనిదేవుడు డిసిప్లిన్ని అలవాటు చేసే గ్రహం. మీరు డిసిప్లిన్డ్గా ఉంటే శనిదేవుడు మీకు ఎప్పుడు మంచి ఫలితాలు ఇస్తాడు. అలాగే శనిదేవుడి దృష్టి 9వ స్థానంపై కూడా ఉంటుంది. కాబట్టి 9వ స్థానం అదృష్టానికి చిహ్నం. అయితే శనిదేవుడి ప్రభావం ఇక్కడ నెగిటివ్గా ఉంటుంది. కాబట్టి మీరు అదృష్టంపై ఆధారపడకుండా మీ పనికి ప్రాధాన్యత ఉండి కష్టపడండి, కష్టపడుతూ ఉండండి, మీకు మంచి ఫలితాలు లభిస్తాయి. ఇది MeshaRashi వారికి శనిదేవుడు ఇచ్చే ఫలితాలు. ఇప్పుడు గురువు గారు ఇచ్చే ఫలితాలు ఏంటో చూద్దాం. దేవగురువు 14 నెలల పాటు ధనురాశిలో ఉంటారు. 9వ స్థానానికి గురువు ఆధిపత్యం వహిస్తారు. కాబట్టి మీకు దేవగురువు ఒక బలమైన కారక గ్రహం కాబట్టి మీకు 14 నెలల పాటు అదృష్టం కూడా కలిసి వస్తుంది, ధనం కూడా లాభిస్తుంది. శని ఇచ్చే నెగిటివ్ ఫలితాలు ఏమైనా ఉంటే వాటిని గురుదేవుడు న్యూట్రలైజ్ చేస్తారు. ధనం పొదుపు చేస్తారు. కుటుంబ సభ్యులతో మీ సంబంధాలు బాగుంటాయి. కుటుంబంలో ఏదైనా మతపరమైన లేదా శుభకార్యం జరగవచ్చు. అలాగే గురువు విస్తరణకు కారకుడు కాబట్టి మీ బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది, మీ వ్యాపారం ఇంకా విస్తరిస్తుంది. మీ కుటుంబంలో ఒక కొత్త సభ్యుడు రావచ్చు. ఇప్పటివరకు మీకు పెళ్లి జరగకపోయి ఉంటే పెళ్లి జరిగే అవకాశాలు బలంగా ఉన్నాయి. ఆకస్మికంగా పెళ్లి సంబంధాలు సెట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. మీకు సంతానం లేకపోయి ఉంటే సంతానం కలిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే మీకు సంతానం వల్ల శుభం కలుగుతుంది. అంటే మీకు చదువుకునే కొడుకు లేదా కూతురు ఉంటే వారి చదువు బాగా నడుస్తుంది, వాళ్ళకి మంచి ఉద్యోగాలు వస్తాయి. అలాగే మీ కుటుంబాన్ని, మీ బంధువుల్ని కలుపుకుని వెళ్తారు. మీ మాటలు మధురంగా ఉంటాయి మరియు మీ మాటల్లో మంచి జ్ఞానం ఉంటుంది. జనం అందరూ మిమ్మల్ని సలహాలు అడుగుతారు, మీ అభిప్రాయం తీసుకుంటారు, మీ నుంచి ఒక గైడెన్స్ పొందుతారు. మీరు న్యాయవాద వృత్తిలో, కన్సల్టెన్సీ వృత్తిలో లేదా విద్యారంగంలో ఉంటే గురువు సంచారం వల్ల మీకు ప్రత్యేక ఫలితాలు వస్తాయి. అలాగే ఇక్కడ గురువు గారు ఆయన దృష్టి 6వ స్థానంపై సారిస్తున్నారు కాబట్టి విద్యార్థులకు కూడా గురువు సంచారం మంచిది. ఎందుకంటే 5వ స్థానానికి సూర్యుడు అధిపతి, సూర్యుడు మీ రాశికి స్నేహితుడు, అది మీకు ఉచ్చరాశి కాబట్టి విద్యార్థులకు కూడా గురువు 6వ స్థానంపై దృష్టి సారించడం వల్ల ఉద్యోగంలో మరియు కెరియర్లో కొత్త కొత్త అవకాశాలు మీకు అందుతాయి. అలాగే గురువు గారి దృష్టి 8వ స్థానంపై కూడా ఉంది. ఇక్కడ గురువు 8వ స్థానంపై దృష్టి పెట్టినప్పుడల్లా మీకు రహస్యధనం లభిస్తుంది, లేదా మీరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా, మీరు ఊహించిన విధంగా ఎక్కడి నుంచో మీకు డబ్బులు అందుతాయి, లేదా మీ డబ్బులు ఎక్కడైనా ఇరుక్కుపోయి ఉంటే అవి తిరిగి మీకు అందుతాయి. ఊహించిన ధనలాభం కలుగుతుంది, లేదా గురువు మీపై తమ కృపను చూపిస్తారు. ఇక్కడ లాభం అంటే కొన్నిసార్లు ధనం మాత్రమే అయి ఉండాల్సిన అవసరం లేదు. ఏదైనా ఒక ఆపర్చునిటీ కావచ్చు, లేదా ఒక సంఘంలో పేరు ప్రతిష్టలు ఉన్న వ్యక్తి ద్వారా వచ్చే ఒక వ్యాపార అవకాశం కావచ్చు, ఇలాంటిది ఏదైనా కావచ్చు. మొత్తానికి ఆకస్మికంగా మీకు లాభం జరుగుతుంది. మీ జీవితంలో ఎలాంటి సంక్షోభం వచ్చినా సరే గురువుగారు మిమ్మల్ని రక్షిస్తారు. ఈ సంచార సమయంలో అంటే మే 14 వరకు మీ ఇంట్లో శుభకార్యాలు, మంగళకార్యాలు జరుగుతాయి. చాలా సంతోషంగా ఉంటారు. మీ ఇంటిని పునర్నిర్మించుకునే కార్యక్రమాలు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. మీ ఇంటికి రిపేర్ చేయొచ్చు, లేదా కొత్త ఇంటిని కొనుగోలు చేయొచ్చు. మీ ఇంటిని అలంకరించుకోవచ్చు. అలాగే కొత్త ఇల్లు, కొత్త కారు, కొత్త ఆఫీసు, కొత్త ఆస్తులు, కొత్త వాహనాలు కొనుగోలు చేసే అవకాశం కూడా ఉంది. ఇవన్నీ కూడా 2025 మే 14 వరకు. మరి మే 14 తర్వాత ఏం జరుగుతుంది? గురువు 3వ స్థానానికి వస్తారు. ఈ స్థానానికి వచ్చినప్పుడు గురువు గారు అతిచార దశలో సంచరిస్తారు, అంటే చాలా వేగంగా కదులుతారు. ఇప్పటి నుండి మీ జీవితంలో సంఘటనలు చాలా వేగంగా జరుగుతాయి. అకస్మాత్తుగా మీకు ఎక్కడికైనా ట్రాన్స్ఫర్ కావచ్చు, లేదా అధికారిక పనుల వల్ల లేదా వ్యాపార పనుల వల్ల మీరు సడన్గా ఆకస్మికంగా మీరు దూర ప్రాంతాలు ప్రయాణం చేయవలసి రావచ్చు. అలాగే గురువు గారి దృష్టి 7వ స్థానంపై పడడం వల్ల మీకు పెళ్లి సంబంధాలు కూడా ఆకస్మికంగా ఖాయం కావచ్చు. మీ కుటుంబ సభ్యులతో కలిసి మీరు అకస్మాత్తుగా విహారయాత్రకు వెళ్ళవచ్చు. సడన్గా ఏదైనా దూర ప్రాంతాలు లేదా పుణ్యక్షేత్రాలు సందర్శించవచ్చు.
గురువుగారి దృష్టి వల్ల మీకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. మీకు ఆగిపోయిన పనులన్నీ చాలా వేగంగా జరగడం ప్రారంభమవుతాయి. మీ తండ్రి గారి ఆరోగ్యం బాగా లేకపోయి ఉన్నట్లయితే ఇప్పుడు మే 14 తర్వాత మీ తండ్రి గారి ఆరోగ్యం మెరుగుపడుతుంది. అలాగే అకస్మాత్తుగా ఏదైనా మతపరమైన యాత్రకు వెళ్ళే కార్యక్రమం కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ గురువు గారు ఎంత వేగంగా కదులుతారో మీకు ధనం రావడం కూడా అంతే వేగంగా పెరుగుతుంది. అలాగే మీ స్థిర ఆదాయం కూడా పెరుగుతుంది. ఇక చూసుకుంటే మూడవ మార్పు మే 29న జరుగుతుంది. మే 29 రోజున మూడవది నాలుగవది కూడా రాహువు 12వ స్థానం నుంచి లాభస్థానానికి వస్తారు. అలాగే కేతువు కూడా రాశి పరివర్తన చేస్తారు. ఎందుకంటే రాహువు కేతువు డయామెట్రికల్లీ ఆపోజిట్ వేలో ఒకేసారి తిరుగుతూ ఉంటారు, ఒకేసారి రాశి పరివర్తన చేస్తూ ఉంటారు. ఇక్కడ రాహువు 12వ స్థానం నుంచి లాభస్థానానికి వస్తారు. ఒక నీచ స్థానం నుంచి రాహువు ఒక ఉచ్చ స్థితికి, ఉచ్చరాశికి రావడం వల్ల మీకు లాభదాయకమైన పరిస్థితులు ఏర్పడతాయి. జనరల్గా రాహువు అంటే అశుభగ్రహం అనుకుంటారు, కాదు, రాహువు ఎంతో శుభం కూడా చేస్తాడు. రాహువు ఈ రాశి చక్రంలో ఆయన దృష్టి 3వ, 6వ మరియు 11వ స్థానాల మీద పడుతుంది. దీనివల్ల ఆయన అద్భుతమైన లాభాలను ఇస్తాడు. 11వ స్థానం మీద ఆయన దృష్టి పడడం వల్ల మీకు ఆకస్మిక ఆదాయం పెరుగుతుంది, ఊహించిన ధనలాభం కలుగుతుంది. అలాగే 3వ స్థానంపై రాహు దృష్టి వల్ల కమ్యూనికేషన్ మాధ్యమాల, ఇది 3వ స్థానం అనేది కమ్యూనికేషన్, ఈ కమ్యూనికేషన్ మాధ్యమాల స్థానం. రాహువు సాంకేతిక పరిజ్ఞానానికి, టెక్నాలజీకి కూడా కారకుడు. శని 12వ స్థానంలో ఉంటారు కాబట్టి ఆన్లైన్ మాధ్యమాల ద్వారా మీరు ఏమైనా ఫ్రీలాన్స్ వర్క్లు ఏమైనా చేస్తుంటే మీకు ఎంతో లాభం కలుగుతుంది. ఎందుకంటే 3వ స్థానం కమ్యూనికేషన్ మాధ్యమాల ద్వారా జరిగేది కాబట్టి, అలాగే శనిదేవుడు 12వ స్థానంలో ఉంటారు కాబట్టి మీరు విదేశాలకు సంబంధించిన లేదా విదేశాలకు వెళ్ళాల్సిన పని లేదు, మీరు ఎక్కడే ఉండి ఆన్లైన్లో విదేశాల నుంచి మీరు ఎంతో సంపాదన పొందే అవకాశాలు అయితే చాలా బలంగా ఉన్నాయి. రాహువు ఒక ఛాయాగ్రహం. ఇది ఫోటో సంబంధిత విషయాలను కూడా సూచిస్తుంది. ఆయన దృష్టి 3వ స్థానంపై పడుతుంది కాబట్టి ఇదే సమయంలో గురువు గారి దృష్టి రాహు మీద ఉంది, అలాగే రాహు దృష్టి గురువు గారి మీద ఉంది. గురువు వల్ల రాహు ప్రభావంలో శుభత్వం వస్తుంది. దీని ప్రభావం ఏంటంటే MeshaRashi లో శుక్రుడు బలమైన స్థితిలో ఉండి మీ జన్మ లగ్నంలో శుక్రుడు బలంగా ఉండుంటే మీరు కళారంగానికి చెందిన వ్యక్తులైతే film industry, glamour industry, modelling, TV serials, social media ఇలాంటి ఈ రంగాల్లో ఉన్న వాళ్ళకి రాహు చాలా డబ్బిస్తాడు. మీ పని విస్తరిస్తుంది, కొత్త కొత్త అవకాశాలు వస్తాయి, కొత్త సినిమాలు, కొత్త టీవీ సీరియల్స్, కొత్త ఒప్పందాలు మీకు లభిస్తాయి. మీరు చాలా ఫాస్ట్గా డెవలప్ అవుతారు. 5వ స్థానంపై రాహు దృష్టి వల్ల విద్యార్థులకి చాలా మంచి జరుగుతుంది. రాహువు క్రియేటివిటీకి, ఇంట్యూషన్కి, సడన్ థింకింగ్, క్విక్ థింకింగ్కి ఆయన ఆధీనంలో ఉంటాయి కాబట్టి విద్యార్థుల్లో సృజనాత్మకత పెరుగుతుంది. రాహు గారి దృష్టి 7వ స్థానంపై కూడా ఉంది కాబట్టి మీకు ఆకస్మికంగా సడన్గా మ్యారేజెస్ సెట్ అయ్యి సడన్గా వివాహం జరిగే అవకాశం ఉంది. అలాగే మీ వ్యాపారాన్ని కూడా చాలా వేగంగా వృద్ధి చేస్తారు.
ఇక నాలుగవ రాశి పరివర్తనం కేతువు. అయితే కేతు సంచారం ఈ సంవత్సరం మీకు అంత అనుకూలంగా లేదు. ఎందుకంటే కేతువు తొందరపాటుకు కారకుడు. ఈ తొందరపాటు వల్ల మీ ప్రేమ సంబంధాలలో మీ పార్ట్నర్ నుంచి మీకు దూరం పెరగవచ్చు. అలాగే విద్యార్థుల మనస్సులో చంచలత్వం, అంటే వారి ఫోకస్ డిస్టర్బ్ అవుతుంది. సోషల్ మీడియా ప్రభావం వల్ల, ఎప్పుడు యూట్యూబ్ లేదా ఇన్స్టాగ్రామ్లో ఉండడం వల్ల వారి కాన్సన్ట్రేషన్ దెబ్బతినడం వల్ల వారికి చదువులో కొంచెం ఆటంకాలు ఏర్పడే అవకాశం అయితే ఉంది. అలాగే మీకు, మీ కుటుంబ సభ్యులకి, మీ పిల్లలతో మీకు విభేదాలు రావచ్చు. వారికి మీకు మధ్య మానసిక దూరం కూడా పెరగవచ్చు. అయితే ఇవన్నీ రాకుండా మీకు ఒక చిన్న ఉపాయం చెప్తాను. ఇది చేస్తే శని, రాహు, కేతువుల యొక్క ప్రతికూల ప్రభావం మీపై ఏమీ ఉండదు. మీరు ఏం చేస్తారంటే ప్రతి శనివారం సూర్యాస్తమయం తరువాత శని, రాహు, కేతువుల బీజమంత్రాలను పఠించండి. మీకు వీలైతే 108 సార్లు పఠించండి. 5 నిమిషాల కంటే ఎక్కువ పడదు. లేదా మీరు అంత టైం కేటాయించలేరు అనుకుంటే 21 సార్లు లేదా 31 సార్లు ఈ శని, రాహు, కేతువుల బీజమంత్రాలను పఠించండి. ఆ తర్వాత మీరు చేయాల్సింది ఏంటంటే వీధుల్లో తిరిగే కుక్కలు, అంటే దిక్కులేని కుక్కలు, వాటిని చూసుకోవడానికి ఎవరు ఉండరు, ఏ ఆధారం లేని కుక్కలు, ఎవరు ఆహారం పెట్టిన కుక్కలు, అవి ఆహారం కోసం రోజంతా తిరుగుతుంటాయి. అలాంటి కుక్కలకి మీరు ఏమైనా సహాయం చేస్తే, ఆహారం ఇస్తే, బ్రెడ్ లేదా బిస్కెట్ లేదా వాటికి కడుపు నింపే ఏదైనా ఆహారం మీరు క్రమం తప్పకుండా ఇస్తే మీ జీవితంపై శని, రాహు, కేతువుల చెడు ప్రభావం ఏమీ ఉండదు. ఈ పనిని మీరు సూర్యాస్తమయం తర్వాత చేయాలి. ఈవినింగ్ ఆఫ్టర్ 5, ఆఫ్టర్ 6. నల్ల కుక్క ఉంటే మరీ మంచిది. లేదా దొరకకపోతే మీరు ఏ కుక్కకైనా సరే మీరు ఆహారం ఇవ్వచ్చు. సాయంత్రం సమయం వీలైతే పగలు కూడా ఇవ్వచ్చు, వీలైతే ఆఫ్టర్ సన్సెట్, పెద్దగా తేడా ఏమి ఉండదు. కానీ మీరు వాటికి ఆహారం ఇస్తూ ఉండాలి. ఇది చేయండి, ఇది చేస్తూ ఉండండి, మీకు ఎంత ఫలితం వస్తుందో మీరే చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ సమాచారాన్ని, ఈ వీడియోని మీ స్నేహితులు మరియు శ్రేయోభిలాషులతో కూడా పంచుకోండి. నమస్కారం.